Hare Krishna dear devotees, అందరికీ మన ekadashi స్పెషల్ సెషన్ కి స్వాగతం అండి. అందరికీ విజయ ఏకాదశి శుభాకాంక్షలు. ముందుగా మంగళాచరణ చేసుకుని ఈరోజు సెషన్ లోకి వెళ్దాం. ఓమ జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశ తారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Vishnu పదాయ krishna ప్రష్టాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి ఇతి నామి. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర్ నగ్రామత. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. కథాంచన స్మృతయస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ బృంద కీ జై. నామాచార్య శ్రీల హరిదాస్ ఠాకూర్ కీ జై. హరి ఓం తత్సత్. Hare Krishna. అందరికీ స్వాగతం అండి. అందరికీ విజయ ఏకాదశి శుభాకాంక్షలు. సో చాలా చాలా అద్భుతమైన ekadashi, పేరులోనే తెలుస్తుంది విజయ ఏకాదశి. సో ఎవరైతే కనుక ఈ ఏకాదశిని చేస్తారో వాళ్ళకి ఈ జన్మలోనే కాదు మరో జన్మలో కూడా విజయం ప్రాప్తిస్తుందంట కదండి. చాలా అద్భుతమైన వృత్తాంతం మనకి స్కంద పురాణంలో ఇవ్వబడింది. ఒకసారి యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానుని అడుగుతారు, ఏమయ్యా కొంచెం నా మీద దయ ఉంచి ఈ యొక్క ఫాల్గుణం కదండి, ఫాల్గుణంలో వచ్చే ఫిబ్రవరి టు మార్చ్ ఈ మధ్యలో వచ్చే ఈ యొక్క డార్క్ ఫోర్ట్ నైట్ లో వచ్చే ఈ ekadashi పేరు ఏమిటి, ఆ ekadashi గురించి నాకు వివరించండి ఈయన ఎప్పుడైతే అడుగుతారో అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్తారు, ఓ యుధిష్ఠిర మహారాజా, రాజులందరికీ రాజు అయిన ఉత్తమమైన వాడా, ఇది చాలా అద్భుతమైన విషయం నువ్వు అడిగావు. ఎంత అద్భుతమైనదంటే ఈ ekadashi పేరేమిటి, విజయ ఏకాదశి. ఎవరైతే ఈ విజయ ఏకాదశిని అబ్జర్వ్ చేస్తారో రెండు రకాల ఫలితాలు వస్తాయంట. ఒకటి ఏంటి, అన్ని విషయాల్లో కూడా వాళ్ళకి విజయం అనేది ప్రాప్తిస్తుంది. రెండవది ఏమిటి, వాళ్ళ యొక్క పాపపు రాశి నుంచి వాళ్ళకి విముక్తి వస్తుంది. అంతేకాకుండా కేవలం ఈ యొక్క కథ విన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క పాపరాశి అంతా పోతుందంటే ఎంత అద్భుతమైన ekadashi. ekadashi ఆచరిస్తేనే కాదు, ఈ ekadashi మహత్యం వింటే కూడా ఎంతో అద్భుతమైన ఫలితములు వస్తాయి. మీకు తెలుస్తుంది స్లోగా స్లోగా మనం ఈ యొక్క వృత్తాంతం వెళ్ళేప్పటికి అర్థమవుతుంది. ఎందుకంటే ఈ వృత్తాంతంలో రామచంద్రమూర్తి గురించే ఎక్కువ మాట్లాడుకుంటాం కాబట్టి కేవలం విన్నా వాళ్ళ ఎన్నో జన్మల యొక్క పాపములన్నీ కూడా నశిస్తాయి కదండి. అందుకనే శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం. సో ఒక్కసారి శ్రీకృష్ణ భగవాన్ చెప్తారు, నువ్వు ఏ విధంగా అయితే నన్ను అడిగావో ఇదే విషయాన్ని narada ముని వారి తండ్రి గారు మరియు గురువు గారైన బ్రహ్మగారిని ఇదే విషయం అడుగుతారు. సో అప్పుడు ఈ యొక్క వృత్తాంతం అంతా వివరించబడుతుంది. అదే నీకు వివరిస్తాను, దయచేసి శ్రద్ధగా విను అని చెప్తారనమాట. ఎప్పుడైతే narada ముని అడుగుతారో, నాన్నగారు బ్రహ్మగారు దయచేసి ఈ యొక్క విజయ ఏకాదశి యొక్క వృత్తాంతాన్ని దాని మహత్యాన్ని ఏ విధంగా ఆచరించాలో నాకు తెలియచేయండి అని అడుగుతారు. అప్పుడు ఆయన చెప్తారు అన్నమాట బ్రహ్మగారు, ఓ narada పుత్ర, అన్ని ఉపవాస దినముల్లో పరమ పవిత్రమైనది ఈ యొక్క విజయ ఏకాదశి. ఇంతవరకు నేను దీని గురించి ఎవరికి వివరించలేదు, కానీ నువ్వు అడిగావు కదా, ఈ రోజు నీకు వివరిస్తున్నాను, శ్రద్ధగా విను కదండి. సో ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఆ నేమ్ ఆ పేరుకు తగ్గట్టుగానే అన్ని విజయములను ఇస్తుందయ్యా ఈ యొక్క ఉపవాస దీక్ష అనేది. కాబట్టి శ్రద్ధగా విను. ఒకసారి ఈ యొక్క ఏకాదశిని ఎవరు ఆచరించారు, ఎవరు అద్భుతమైన ఫలితాలు పొందారో వృత్తాంతానంతా నీకు వివరిస్తాను అని చెప్పి ఎవరి గురించి చెప్పబోతున్నారు? రామచంద్రమూర్తి. రామచంద్రమూర్తి కూడా ఈ యొక్క ఏకాదశిని ఆచరించాడంట కదండి. సో ఎందుకు ఆచరించారు, ఎవరు చెప్పారు, ఏం జరిగింది అన్న విషయాలని మనం చక్కగా అర్థం చేసుకుందాం, రైట్? సో అప్పుడు ఈ యొక్క రామచంద్రమూర్తి యొక్క వృత్తాంతం అంతా చెప్పడం ప్రారంభిస్తారు కదండి. సో మనం ఫుల్గా రామాయణంలో మొత్తం వెళ్ళొద్దు, బట్ కొన్ని వివరాలు చెప్పుకుందాం, ఏ సిచ్యుయేషన్ వచ్చింది ఆయన ekadashi దగ్గరికి వెళ్ళడానికి అని కదండి. సో మనందరికీ తెలుసు, రామచంద్రమూర్తి చక్కగా సీతమ్మ తల్లిని వివాహం చేసుకుంటారు కదండి. సో వివాహం చేసుకున్న తర్వాత ఎంతో అద్భుతంగా సాగుతుంది. బట్ ఒకానొక సమయంలో ఏం జరుగుతుంది, పట్టాభిషేకం చేయాలి అని అనుకుంటారు రామచంద్రమూర్తికి కదండి. సో ఎప్పుడైతే దశరథుడు అనౌన్స్ చేస్తాడంట, ఏమని, రాముణ్ణి నేను రాజు కింద చేద్దాం అనుకుంటున్నాను, మీకేమైనా సమస్య ఉందా? అందరూ వెంటనే ఓ రాజా మాకు సమ్మతమే, మాకు సమ్మతమే, వెంటనే చేసేయండి అన్నారంట. సో దశరథుడికి ఒక పక్కన ఆనందంగా ఉంది, ఓకే నేను నా కుమారుణ్ణి రాజు కింద చేస్తానంటే ఎవరు అడ్డం చెప్పట్లే, మంత్రులు గాని పండితులు గాని. కానీ ఒకటే ఒకటే అడిగిన వెంటనే చేసేయండి చేసేయండి అంటున్నారు. నేను ఇన్ని సంవత్సరములు వీళ్ళని కన్న బిడ్డలా చూసుకున్నాను కదా, సో నేనేమన్నా లోపం చేశానా ఏంటి, నేను వెళ్తాననగానే వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నారు అని చెప్పి మనసులో కొంచెం చివుక్కు ఉందంట. అందుకని తర్వాత ఈ యొక్క సుమిత్ర ఇటువంటి మంత్రులను అడుగుతారు దశరథుడు, నా కుమారుని అంగీకరిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది, బట్ నేనేం తప్పు చేశానయ్యా, నేను వెళ్తానంటే ఒక్కరు కూడా ఉండండి రాజా అనట్లేదు. సో ఏమిటయ్యా అంటే వాళ్ళు చెప్తారంట, ఓ దశరథ మహారాజా, నువ్వు చేసిన తప్పేమీ లేదు. ఏదైనా తప్పు ఉంటే అన్ని సద్గుణ రాశి అయిన రామచంద్రుని పుత్రుడిగా పొందటమే. <laughs> ఎందుకంటే రామచంద్రుడు అంటే అందరికీ అంత ఇష్టం. సో ఎవరైనా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అవుతుంటే ఈయన వెళ్ళి వాళ్ళకంటే ఎక్కువ ఆనందపడేవాడంట. వాళ్ళకి ఆశ్చర్యం వేసేదంట, ఫంక్షన్ మా ఇంట్లో కదా, మేం కదా ఆనందంగా ఉండాలి, రాముడు మాకంటే ఎంత ఆనందంగా ఉంటున్నాడు. అలాగే ఎవరైనా దుఃఖంలో ఉంటే వాళ్ళకంటే ఎక్కువ దుఃఖిస్తూ ఉండేవాడంట. వాళ్ళకి ఆశ్చర్యం వేసేదంట, మన అనుకున్న వాళ్ళు కూడా ఎంతలా దుఃఖించట్లేదు, ఈ రాముడికి ఎంత ప్రీతి మనం అంటే. సో అలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా రాముని మావాడు, మా ఇంటి వాడు అనుకున్నారు. అటువంటి వాడు రాజు అవుతా అంటే అందరికీ ఆనందంగా ఉంది కదండి. సో అంతకంటే రామచంద్రమూర్తి ఇంకొకటి ఏంటంటే, ఆయనకి ఎవరైనా చిన్నపాటి సాయం చేస్తే పెద్దగా గుర్తుపెట్టుకుంటాడు కదండి. సో మామూలుగా ఈ ప్రపంచంలో ఏం చేస్తాము, జనాలందరూ ఎలా ఉంటారు, మనం చేసిన 100 మంచులు గుర్తుండకపోవచ్చు, మన వల్ల ఏదైనా వాళ్ళకు ఒక కష్టం వస్తే మాత్రం అది ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటారు. కానీ రామచంద్రమూర్తి అలా కాదు, ఆయన ఎవరు మర్యాద పురుషోత్తముడు. ఆయనకి ఎవరైనా ఒక చిన్న మంచి చేస్తే వాళ్ళ గురించి ఎంత గొప్పగా 10,000 నోళ్ళతో పొగుడుతూ ఉండేవాడంట. సో ఇంత సద్గుణ రాశి రామచంద్రమూర్తి. సో ఎప్పుడైతే ఆయన ఈ విధంగా సింహాసనం అధిష్టాసన్నప్పుడు అందరూ అంగీకరిస్తారు ఏకగ్రీవంగా. సో చాలా సంతోషంగా ఉంటుంది, మన అందరికీ తెలుసు. ఈ యొక్క సన్నివేశం ఈ విధంగా ఎంతో అద్భుతంగా సాగుతున్నప్పుడు తెల్లారే ఇంకా రామచంద్రమూర్తి సింహాసనం మీద కూర్చోవాలి. అటువంటి సమయంలో ఏం జరుగుతుంది, ఈ మంథర యొక్క సాంగత్య కారణంగా కైకేయి మళ్ళీ ఒక 2 వరములు అనేది అడగటం అనేది జరుగుతుంది. అసలు చూడండి సాంగత్యం ఎంత విషయానికి తీస్తుంది. సో ఒకానొక సమయంలో కైకేయి మాత ఎంతలా రామచంద్రమూర్తిని చూసుకునేదంటే అందరూ అనుకునేవారంట, ఒకవేళ అప్పుడు దశరథుడు 2 వరాలు ఇస్తా అన్నాడు కదా, కైకేయి ఏమన్నా అడిగేసిందేమో, ఒకటో వరం ఏంటి రాముడు నా బిడ్డ కింద ఇచ్చేమని ఏమన్నా అడిగేసిందేమో, ఇచ్చేసి ఉంటాడేమో, ఎప్పుడూ రాముడిని ఆవిడ అంతలా చూసుకుంటుంది కన్నబిడ్డలాగా, ఎప్పుడు రాముడు కూడా అక్కడే ఉంటున్నాడు అలా అనుకునేవారంట. అంత అద్భుతంగా రామచంద్రమూర్తి అంటే ఆవిడకి అంత ఇష్టం కైకేయి మాతకి, అంతలా చూసుకునేది. అంతవరకు ఎందుకు, మనం ఎప్పుడైనా అయోధ్య వెళ్తే కనక మందిర్ అని ఒకటి ఉంటుంది. ఎప్పుడైతే వివాహం అయ్యి వచ్చిన తర్వాత రామచంద్రమూర్తికి సీతమ్మ తల్లికి ఆవిడది గిఫ్ట్ చేస్తుంది కనక మందిరాన్ని, ఇప్పటికీ ఉన్నది. అంత ఇష్టంగా రామచంద్రమూర్తిని చూసుకుంటుంది. సో ఎప్పుడైతే దశరథ మహారాజు ఈ విధంగా రాజును చేస్తా ఉంటే ఆవిడ కూడా ఎంతగానో సంతోషిస్తుంది. కానీ మంతర తన యొక్క వాక్ చాతుర్యం, అందులో దేవతలందరూ ఆ యొక్క సరస్వతి దేవిని ఆ మంత్ర నాలుక మీద ఉండమని రిక్వెస్ట్ చేస్తారు. అది వేరే విషయం, ఎందుకంటే కథ అనేది ముందుకు వెళ్ళాలి కాబట్టి. అప్పుడు ఏం జరుగుతుంది, ఆవిడ ఏమంటుంది మంతర చిట్ట చివరిగా ఒక విషయం అంటుంది, ఈ రాముడు రాజు అయితే నువ్వు ఏమేమవుతావయ్యా, కౌసల్యమాతకి దాసి అయిపోవాలి, జాగ్రత్త చూసుకో, ఏదో అనుకుంటున్నావు నువ్వు, నీ భరతుడేమో రాముడికి దాసి అయిపోతాడు, నువ్వు ఆ కౌసల్యకి దాసి అయిపోతావు, నేను దాసి యొక్క దాసిని అయిపోతాను అని ఈ విధమైన మాటలు మాట్లాడిన వెంటనే ఆవిడకి ఏమవుతుంది, అప్పటి వరకు ఉన్నదంతా ఒకసారి ఆ చైతన్యం అనేది కలుషితం అవుతుంది. అందుకని దుష్టుల యొక్క సాంగత్యం చాలా చాలా కష్టంగా ఉంటుంది కదండి. ఎప్పటికైనా అటువంటి వాళ్ళ సాంగత్యం మనకి కష్టాలు తెస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరితో సాంగత్యం అవుతున్నాం. అందుకని ఆచార్యులు చెప్తారు, మన రోజు మొత్తంలో ఒక పర్సంటేజ్ పెట్టుకుంటే రోజు మొత్తంలో ఎవరైతే ఒక ఐదుగురితో ఉంటున్నామో ఆ ఐదుగురు యొక్క లక్షణాలు మనకు వచ్చేస్తూ ఉంటాయి. అందుకనే ఆ ఐదుగురు ఎవరో మనం చెక్ చేసుకోవాలి, మంచి వాళ్ళ దుర్మార్గులా అని కదండి. ఎందుకంటే మనకున్న చిన్నపాటి మంచి చైతన్యం కూడా నాశనం అయిపోతుంది చెడు యొక్క సాంగత్యం తీసుకుంటే. అంటే మేము వాళ్ళ చెడ్డ పనులు చెయ్యమండి, బట్ వాళ్ళతో తిరుగుతాం అంతే. అలా తిరిగి తిరిగి వాళ్ళలాగా అయిపోవటం క్షణకాలం పని కదండి. అందుకని సాంగత్యం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ విధంగా ఎన్ని సంవత్సరములు అరణ్యానికి వెళ్ళాలని కోరుతుంది ఆవిడ?
14 ఏళ్ళు మాతాజీ.
14 సంవత్సరాలు.
14 సంవత్సరాలు. ఎందుకు 14?
14 సంవత్సరాలు వెళ్తే ఎవరైనా ఒకరు వాళ్ళని మర్చిపోతారంట.
మర్చిపోవటం కదా, ఏదైనా 14 సంవత్సరాలు మన ఐటమ్ ఎవరికైనా ఇచ్చేస్తే అది వాళ్ళది అయిపోతుంది కదండి. అందుకనే ఇప్పుడు ఇల్లు కూడా ఎవరికైనా లీజ్ ఇచ్చేటప్పుడు 10 సంవత్సరాల తర్వాత వెంటనే మార్పిచ్చేస్తారు, 14 ఏళ్ళు ఉండనివ్వరు, <laughs> ఎందుకంటే వాళ్ళది అయిపోతుంది. అందుకనే 14 ఏళ్ళు నా భర్త
ఒక్కొక్క సంవత్సరానికే రాయించుకుంటున్నారు మాతాజీ. 10 సంవత్సరాలు ఎక్కడ, ఒక్క సంవత్సరానికే రాయించుకుంటున్నారు. 11 నెలలనే.
రాయించుకుంటున్నారు, బట్ ఎక్స్టెండ్ చేయరు అనమాట. 12 ఏళ్ళ తర్వాత ఇంకా ఎక్స్టెండ్ చేయరు, 13 ఏళ్ల తర్వాత అసలు ఎక్స్టెండ్ చేయరు, వెళ్ళిపోమంటారు. ఎందుకంటే 14 ఏళ్ళు ఎవరికైనా ఒక అధికారం తీసుకుంటే వాళ్ళు ఉత్తరాధికారి అయిపోతారని అదనమాట. అందుకని 14 ఏళ్ళు భరతుడు రాజు అయిపోతే ఇక రామచంద్రమూర్తి తర్వాత వచ్చినా ఆయన అడగడు కదా. సో అని ఈ విధమైన ప్లాన్ అనమాట మంత్రది. సో ఈ విధంగా జరుగుతుంది, ఆయన అరణ్యానికి వెళ్ళటం జరుగుతుంది. సో అరణ్యానికి వెళ్ళినప్పుడు మనకి చాలా చాలా విషయాలు జరుగుతాయి. సో ఫస్ట్ ఫస్ట్ రావణాసురుడు వచ్చి కిడ్నాప్, మనం చాలా షార్ట్ గా చెప్పుకుందాం ఎందుకంటే ఈ స్టోరీలో రామాయణం మొత్తం కవర్ అవుతుంది, బట్ మనం ఫాస్ట్ గా చెప్పుకుందాం. సో ఏమవుతుంది, రావణాసురుడు కిడ్నాప్ చేయాలంటే అంతకుముందు ఒక సన్నివేశం జరుగుతుంది. సో ఎవరు వస్తారు? శూర్పణఖ కదండి. సో ఎప్పుడైతే వీళ్ళు ఈ యొక్క అరణ్యంలో అలా వెళ్తున్నప్పుడు ఏం జరిగింది, శూర్పణఖ చూస్తుంది. శూర్పణఖకి రావణాసురుడు శూర్పణఖ వాళ్ళ భర్తని సంహరించాడు అనుకోకుండా దానికోసం ఒక వరం ఇస్తాడు, నువ్వు ఇచ్చగా ఎక్కడైనా తిరుగు, ఏదైనా నీకు కావాల్సింది తీసుకొని వరం ఇస్తాడు ఆయన. కానీ రావణాసురుడి మీద కొంచెం కోపం అయితే శూర్పణఖ మనసులో ఉండిపోతుంది. బట్ తర్వాత అది ఏ విధంగా వ్యక్తమైన తర్వాత తెలుస్తుంది మనకి. సో ఎప్పుడైతే రామచంద్రమూర్తిని చూసిన వెంటనే ఆవిడ వరిచ్చేస్తుందంట, ఓ ఎంత బాగున్నాడు ఈయన, ఈయన నా భర్త కింద చేసుకోవాలి అనుకుంటాను. సో ఆచార్యులు చాలా గమ్మత్తుగా చెప్తారు. చాలా మంది ఏమంటారు, శూర్పణఖ చాలా అందమైన స్త్రీలాగా మారి వచ్చింది అని చెప్తారు. కానీ ఆచార్యులు దానికి ఒప్పుకోరు. ఆచార్యులు ఏమంటారంటే ఆవిడ ఎప్పుడైతే శ్రీరామచంద్రుని యొక్క ముఖార విందాన్ని చూస్తూ చూస్తూ ఆయన్ని గ్లోరిఫై చేస్తూ ఉందో ఆవిడ అందంగా అయిపోయిందంట కదండి. ఇది భగవంతుని ముఖార విందాన్ని చూస్తూ ఆయన గ్లోరిఫై చేస్తే వచ్చేది. ఏమవుతుంది, మనలో ఉన్న వికారాలన్నీ వెళ్ళిపోతాయి. ఆ విధంగా ఒక అందమైన స్త్రీలాగా వస్తుంది. ఏమయ్యా, నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు, ఈ యొక్క అరణ్యానికంతా నేనే రాణి లాంటి దాన్ని, సో నన్ను చేసుకుంటే నువ్వు చక్కగా నాతో పాటు విహరించవచ్చు, ఇవన్నీ కూడా మనందరం కలిసి విహరిద్దామంటే ఆయన ఏమంటాడు, నేను ఆల్రెడీ భార్య ఉంది నాకు, అంగో అక్కడ ఉన్నది సీత నా భార్య, సో కాబట్టి నా తమ్ముడు ఫ్రీగా ఉన్నాడు, నా తమ్ముడిని వివాహం చేసుకో. లక్ష్మణమూర్తి ఏమంటాడు, అయ్యో నీకు తెలియట్లేదా, నేను దాసిని, వాళ్ళిద్దరికి కూడా దాసుణ్ణి, నన్ను పెళ్లి చేసుకుని నువ్వు కూడా దాసి అయిపోతావు, మా అన్నగారిని చేసుకో రాణి అవుతావు, నిన్ను కూడా నేను సేవిస్తాను. ఈ విధంగా ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు. కాసేపటికి శూర్పణఖ అర్థం అవుతుంది, వీళ్ళు నన్ను ఆడుకుంటున్నారు అని చెప్పి, ఇదంతటికి కారణం ఎవరు, అదిగో ఆ సీత, సీతని మింగేస్తే నాకు ఎటువంటి కష్టం లేదని చెప్పి ఆవిడ మింగిపోదాం అనుకుంటే మన లక్ష్మణుడు చక్కగా సత్కారం చేస్తారు. ఆ తర్వాత శూర్పణఖకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది, రావణాసురుడికి కంప్లైంట్ చేస్తుంది. దానికంటే ముందు ఖరదూషణలు అక్కడ అన్నగారులు ఉంటారు, వాళ్ళకి చెప్తుంది. వాళ్ళు 14,000 మంది సైన్యం తీసుకుని వస్తారు. రామచంద్రమూర్తి ఒక చెమట బిందువు కూడా కారకుండానే వాళ్ళందరినీ సంహరించేస్తాడు. ఎంతో వీరోచితంగా పోరాడతాడు ఆయన. సో అప్పుడు ఇంకా శూర్పణఖకి ఆప్షన్ లేదు, రావణాసురుడి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తుంది. చూసావా చూసావా, ఈ విధంగా ఎవరో ఇద్దరు రాకుమారులు ఈ విధంగా ముని వేషాలు వేసుకున్నట్టున్నారు, సో ఎంతో బలవంతులు ఈ విధంగా చేశారు. సో రావణాసురుడు చాలా లైట్ గా తీసుకుంటాడు, సరే అయితే వాళ్ళని శిక్షిద్దాంలే అంటాడు. శూర్పణఖకి అది కాదు, ఒక పక్కన శూర్పణఖకి వీళ్ళిద్దరికి పనిష్మెంట్ ఇవ్వాలి, ఇంకొకటి ఏంటి రావణాసురుడు కూడా అంతం చూడాలి. ఆవిడ ఇప్పుడు చెప్తుంది, ఓ రావణ అన్నగారు మీకు అర్థం కావట్లేదా, ఆవిడ ఎంత అందమైన స్త్రీయో, ఆవిడ ఉంటే నీ దగ్గరే ఉండాలి, నీ అంత వీరుడు ఎవరున్నారు చెప్పండి, అంతేగాని వనవాసుల దగ్గర ఉండటం ఏంటి, ఆవిడ ఆ రామచంద్రమూర్తి భార్య అవ్వటం ఏంటి, నీ భార్య అవ్వాలి కదా. అయినా అసలు నీకు విషయం తెలుసా, నేను నా కోసం వెళ్ళలేదు అక్కడికి, నీ కోసమే వెళ్ళా, ఆ సీతను తీసుకొచ్చి నీకు ఇద్దామని నేను వెళ్ళా, మరి నువ్వేమో దీని అసలు పట్టించుకోవట్లేదు. అప్పుడు రావణాసురుడు ఏమో ఆల్రెడీ కామాన్ని జయించి ఉండలేదు, ఎంతనో శత్రువులు జయించాడు కానీ కామాన్ని జయించకపోవటం కారణంగా ఏమవుతుంది, శూర్పణఖ ప్రేరేపితం కారణంగా ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినప్పటికీ కూడా ఆ సీతాదేవిని ఏమంటారు కిడ్నాప్ చేయటం జరుగుతుంది. మనందరికీ తెలుసు, అప్పుడు మాయా సీతను ఆయన తీసుకుని వెళ్తాడు, నిజమైన సీత అగ్నిదేవుడి రక్షణలో ఉంటుంది. సో ఈ విధంగా ఎప్పుడైతే రామచంద్రమూర్తి మళ్ళీ ఆ లేడీ మాయా లేడీ అని తెలుస్తుంది, సంహరిస్తారు, మళ్ళీ వస్తారు. వచ్చిన తర్వాత చూస్తారు ఎవరు మన జటాయు రక్తం అడుగులో ఉంటా జటాయు చెప్తారు ఈ విధంగా రావణాసురుడు తీసుకుని వెళ్ళాడు, బట్ గడియలు మంచివయ్యా, తిరిగి సీత లభిస్తుంది అని చెప్తారు. సో దారిలో చాలా మంది కబంధ లాంటి రాక్షసులందరినీ సంహరించి చిట్ట చివరికి సుగ్రీవుడిని ఆశ్రయం తీసుకుంటారు. సో సుగ్రీవుడితో స్నేహ బాంధవ్యం మొదలవుతుంది. ఆ తర్వాత హనుమంతుడిని పంపిస్తారు. మొత్తం వానరులందరూ అన్ని దిశలకి వెళ్తారు. హనుమంతుడు వెళ్ళిన దిశగా వెళ్ళి ఆయన సముద్రం దాటి ఆయన లంఘించి తెలుసుకుంటాడు సీతాదేవి లంకలో ఉన్నదని, కేవలం ఒక నెల మాత్రమే గడువు ఉందని తెలుస్తుంది. సో ఈ గడువులో ఎలాగైనా మళ్ళీ వెళ్ళి తీసుకురావాలని చెప్పి వానర సేన అంతటినీ తీసుకుని రామచంద్రమూర్తి అక్కడికి రావటం జరుగుతుంది.
ఇప్పుడు పెద్ద సముద్రం అనేది ఎదుర్కొంటా ఉన్నది. ఈ పెద్ద సముద్రాన్ని దాటాలి కదండి. ఇంత పెద్ద సముద్రాన్ని దాటాలి అంటే సో అప్పుడు ఏం చేస్తారు? ఈ యొక్క సముద్ర దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. సో అప్పుడు అడుగుతారు. సో అక్కడ దగ్గరలో ఉన్న ఒక ముని దగ్గరికి వెళ్తారు. ఎవరు? లక్ష్మణమూర్తి, రామచంద్రమూర్తి వీళ్ళందరూ వెళ్తారు. అక్కడ ఒక సేజ్ ఉంటారు. ఎవరు? బకదల్భ్య ఋషి. ఆ దల్భ్య ఋషి ఉంటారు అక్కడ. 4 మైళ్ళ దూరంలో ఒక దల్భ్య ఋషి ఉన్నారని తెలుస్తుంది. సో అక్కడికి వెళ్తారనమాట. సో ఆయన ఈ దల్భ్య ఋషి గురించి ఎవరు చెప్తారు? లక్ష్మణమూర్తి చెప్తారు. రామ, మనకి సమస్య ఉంది కదా, ఇక్కడ దగ్గరలోనే ముని ఉన్నారు, ఎందుకు ఆశ్రయించకూడదు కదండి. సో అప్పుడు ఈ ఋషి యొక్క ప్రాముఖ్యం ఏంటంటే ఆయనకి ఎంతో ఆయుష్ ఉంటుంది అనమాట. ఎంతో ఆయుష్ ఉంటుంది, ఎంతో మంది బ్రహ్మల్ని చూస్తాడు ఆయన, రావటం వెళ్ళిపోవటం కూడా అంత ఆయుష్ ఉంటుంది అనమాట. సో అందుకని ఆయన వెళ్ళి అడుగుతారు, వీళ్ళిద్దరు వెళ్ళి అడుగుతారు, ఈ దల్భ్య మునిని అడుగుతారు అనమాట. సో దయచేసి మాకు ఈ సమస్య నుంచి బయటకు రావడానికి ఉపాయం చెప్పండి. అప్పుడు దల్భ్య ఋషి అంటారు, నా అదృష్టమయ్యా నువ్వు నా ఇంటికి వచ్చావు, ఇంత తక్కువ పర్సన్ అయినప్పటికీ నువ్వు నా ఇంటికి వచ్చావు, ఇది నా అదృష్టం, ఇది నా అదృష్టం. నాకు తెలిసి ఇప్పుడు నువ్వు ఒక మానవ మాతృడి కింద లీలలు చేస్తున్నావు కాబట్టి నన్ను అడిగావు, కానీ నీకు తెలియందేముంది, బట్ నువ్వు నన్ను అడిగావు కాబట్టి చెప్తున్నా. ఏమిటంటే దగ్గరలోనే ఇప్పుడు ఒక ఉపవాసం రాబోతుంది. ఏంటది? ఇక విజయ ఏకాదశి. అన్ని ఏకాదశుల్లో కూడా అన్ని ఏమంటారు, అన్ని ఉపవాస రోజుల కంటే కూడా పరమ పవిత్రమైనది. సో మీరు దీన్ని గనక ఆచరిస్తే ఏమవుతుంది, మీరు యొక్క సముద్రాన్ని చక్కగా సునాయాసంగా దాటగలరు. అంతేకాకుండా రావణాసురుడి మీద మీరు విజయాన్ని సాధిస్తారు, మీ కీర్తి శాశ్వతంగా ఉంటుంది ఎప్పటికీ కూడా అని చెప్తారనమాట. సరే అయితే ఈ ఏకాదశిని ఎలా ఆచరించాలో చెప్తాను వినవయ్యా అని చెప్తారు. సో ఏమవుతుంది, ఈ యొక్క ఏకాదశి ముందు రోజు అంటే దశమి రోజున ఏం చేయాలి, పూర్ణ కుంభాన్ని తయారు చేసుకోవాలి. పూర్ణ కుంభం అంటే అది వాటర్ పాట్ అన్నమాట. అది బంగారంతో గాని, వెండితో గాని, కాపర్ తో గాని అది ఒకటి తయారు చేసుకోవాలి. ఇంకేం చేయమంటున్నారు, దానంతా కూడా శుద్ధమైన పవిత్రమైన నీటితో నింపాలి. సో దాన్ని పైన మామిడాకులతో చుట్టూరు పెడతాం కదా, కుంభం మనం తయారు చేస్తాం కదా పూజలన్నీ చేసేటప్పుడు. సో మామిడాకులు అవన్నీ కూడా పెట్టాలి. సో దాన్ని కవర్ చేయాలి. కవర్ చేసి మన పూజా మందిరం దగ్గర పెట్టాలి దాన్ని. సో ఏం చేయాలంట, దానిపైన 7 రకాల ధాన్యములు పెట్టాలంట. ఏమిటవి? బార్లీ, గోధుమ, బియ్యం, కార్న్, చిక్ పీస్, దాల్ పీస్, ఇవన్నీ కూడా పెట్టిన తర్వాత సో నెక్స్ట్ డే మళ్ళీ ఏకాదశి రోజున మార్నింగే మంగళ స్నానం చేసి, మంగళ ముహూర్తంలో స్నానం చేసి కదండి. సో ఏదైతే మన వాటర్ పాట్ పూర్ణ కుంభం పెట్టామో, ఎందుకంటే పూర్ణ కుంభాన్ని భగవంతుడి కింద వాళ్ళు ఆరాధన చేస్తారు కదండి. సో దానికి ఏం చేయాలి, ఫ్లవర్ గార్లెండ్స్ అన్ని పెట్టి చందనం పెట్టి కదండి. సో దానిపైన బార్లీ ఏమంటారు దానిమ్మ కాయలు అలాగే కొబ్బరి పెట్టి దాన్ని క్లోజ్ చేయాలి కదండి. సో ఈ విధంగా చేయాలి. సో ఈ యొక్క వాటర్ పాట్ డీటీ అంటారు, పూర్ణ కుంభ అర్చామూర్తి కింద ఆయన్ని ఆరాధన చేస్తాం, నారాయణుడి కిందే ఆరాధన చేస్తాం చెప్పాలంటే. సో దానికి అర్ఘ్య దీప ఈ ఏమంటారు గంధం, ఫ్లవర్స్, ఘీ ల్యాంప్, రకరకములైన భోగ పదార్థములు అన్ని కూడా తయారు చేసి పెట్టాలి. సో ఈ విధంగా ekadashi అంతా కూడా జాగరణ చేసి ఆ యొక్క ఏమంటున్నారు ఆ యొక్క పూర్ణ కుంభానికి మనం నమస్కరించుకోవాలి. తర్వాత ఇంకోటి ఏమంటున్నారు, దానిపైన ఏదైతే కుంభం పైన ఒక శ్రీమన్ నారాయణ యొక్క మూర్తిని కుదిరితే గోల్డెన్ మూర్తిని ఆయన దాని మీద పెట్టాలి అని చెప్తున్నారు. సో ఎప్పుడైతే అయిందో తర్వాత మళ్ళీ ekadashi అయిపోతుంది. మళ్ళీ ఏమవుతున్నారు, సో ekadashi రోజున మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ మనం చక్కగా ఈ యొక్క శ్రీహరి యొక్క విధి విధానములు ఏదైతే ఆయన్ని అర్చన చేయటం కానీ, ఆయన నామ సంకీర్తన కానీ, ఆయన అధ్యయనం కానీ, గుణగణాలు కీర్తించటం కానీ చేయాలి. అంతేకాకుండా ఈ రోజు ఆయనకి ఏం సమర్పించాలంటే ekadashi రోజున రకరకాల పదార్థములు, ఎక్స్పెషల్లీ దానిమ్మ, కొబ్బరి ఈ రోజు ఆఫర్ చేయాలంట. సో తర్వాత ద్వాదశి రోజున ఎక్కడైతే ఒక నది దగ్గరకు వెళ్ళి చక్కగా మళ్ళీ ఆరాధన చేసి ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఒక ప్యూర్ హార్టెడ్, ఎవరైతే పరిశుద్ధమైన హృదయం కలిగి ఉన్న బ్రాహ్మణుడికి, కేవలం పుట్టుకతో బ్రాహ్మణుడు కాదు, బ్రాహ్మణ లక్షణాలు ఉన్న ఆయనకి ఇది వాళ్ళు ఇస్తారనమాట. ఇది దానం కింద వాళ్ళు ఇస్తారు. సో ఈ విధంగా నువ్వు నీ యొక్క ఏమన్నారు, నీ యొక్క ఎవరైతే వానర వీరులు వీళ్ళందరూ కూడా ఈ విజయ ఏకాదశిని గనక అబ్జర్వ్ చేస్తే మీ అందరూ కూడా విజయం అన్ని విధాలా లభిస్తుంది మీకు అని చెప్తారనమాట. సో అప్పుడు రామచంద్రమూర్తి ఏదైతే దల్భ్యముని చెప్పినట్టుగా కదండి, సో దల్భ్యముని చెప్పినట్టుగా చక్కగా చేస్తారు. మన అందరికీ తెలిసిందే, ఆయన చక్కగా విజయాన్ని సాధిస్తారు. సో అంటే ఇప్పుడు ఇక్కడ రామచంద్రమూర్తి ఇది చేస్తేనే విజయం వచ్చిందని కాదు, రామచంద్రమూర్తి స్వతహాగా ఆయన దేవాది దేవుడు. కానీ ఎవరి కోసం చెప్తున్నారు ఇదంతా? మనలాంటి వాళ్ళ కోసం. సో మనలాంటి వాళ్ళు విజయం సాధించాలంటే ఏం చేయాలి? ఎవరైతే విజ్ఞత శాస్త్రం తెలిసిన ఒక వ్యక్తిని ఆశ్రయించి వాళ్ళ దగ్గర నుంచి మనం ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటికి రావాలనే విషయం తెలుసుకుని దాన్ని చక్కగా ఆచరించాలి. సో మనలాంటి వాళ్ళు చక్కగా ఈ యొక్క విజయ ఏకాదశిని భక్తి శ్రద్ధలతో చెప్పినట్టు ఆచరించి ఆ శ్రీహరి ప్రీత్యర్థమే చేస్తే ఈ జన్మలోనే కాదు మరు జన్మలో కూడా విజయం సాధిస్తామంట. సో యాక్చువల్ గా జీవాత్మకి విజయం అంటే ఏంటండి?
విజయం అంటే ఎవరైతే భక్తియుత సేవ చేయడానికి మనసుని, బుద్ధిని, ఇంద్రియాలని జయించిన వారు, అంటే వాటిని నిగ్రహించుకుని భక్తియుత సేవలో మనసుని, బుద్ధిని, వాళ్ళ ఇంద్రియాలను నిగ్రహించుకోగలిగిన వ్యక్తే విజయాన్ని సాధించినట్టు కదండి. సో మనం ఈ అద్భుతమైన విజయం సాధించాలంటే ఈ రోజున స్వామిని మనం చక్కగా ప్రార్థించుకోవాలి. సో ఈ విధంగా బ్రహ్మగారు narada మునికి వివరాన్నంతా చెప్తారు. మళ్ళీ అదే విషయాన్ని యుధిష్ఠిర మహారాజుకి శ్రీకృష్ణ భగవానుడు చెప్తారు. ఇంకొక విషయం చెప్తారు, యుధిష్ఠిర, దీన్ని ఎవరైనా చదివినా విన్నా ఎంత ఫలితం వస్తుందంట, ఒక అశ్వమేధ యజ్ఞం చేసినంత ఫలితం కలుగుతుందంట. చూడండి, కేవలం చదివితే వింటేనే, ఇక మరి ఆచరిస్తే దాని ఫలితం ఎలా ఉంటుంది కదండి. ఈ విధంగా ఫాల్గుణ కృష్ణ ఏకాదశి, విజయ ఏకాదశి యొక్క మహత్యం మనకి స్కంద పురాణంలో వివరించబడింది కదండి. ఈ యొక్క విజయ ఏకాదశి చాలా చాలా పరమ పవిత్రమైనది. మనం దేనికోసం చేస్తాం? మనం భక్తిలో ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి కదండి. సో ఏదైతే అడ్డములు ఉన్నాయో మన భక్తి జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవన్నీ కూడా తొలగిపోయి మనం కూడా విజయం సాధించాలి. ఈ భక్తి జీవితంలో మనం కూడా విజయం ఎలా సాధిస్తాం? గురువు చెప్పింది చక్కగా పాటించగలిగినప్పుడు, మనసుని చక్కగా కంట్రోల్ చేసి భగవంతుని యొక్క పాదార విందముల దగ్గర పెట్టినప్పుడు, మన ఇంద్రియములని భగవత్ సేవలో వినియోగించినప్పుడు, మన బుద్ధిని ఆధ్యాత్మిక పురోగతి కోసమే ఉపయోగించినప్పుడు మనం కూడా విజయం సాధించిన వాళ్ళం అవుతాం. సో దీనికోసం మనం చక్కగా రామచంద్రమూర్తిని, అలాగే విజయ ఏకాదశిని, ఆ నారాయణమూర్తిని, రాధాకృష్ణులు మనం ప్రార్థించుకుందాం. విజయ ఏకాదశికి జై, సీతారామచంద్ర భగవాన్ కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ కీ జై, నితాయ్ గౌర ప్రేమానందే హరి హరి బోల్.